వెళ్ళట్లేదు, కొంచెం ముందుకు తీసుకొచ్చి చెప్తున్నా. కానీ తెలంగాణ ఉద్యమంలో మాత్రం బతుకమ్మ అంటే MLC kavitha, kalvakuntla kavitha. కవిత ఉంటే బతుకమ్మ జోరు, కవిత ఉంటే బతుకమ్మ హోరు, కవిత ఉంటేనే బ్రాండ్ దానికి. ఏది ఏమైనప్పటికీ అబ్బా అది లిక్కర్ స్కామ్లోనో రకరకాల ఆరోపణలతో ఎక్కడున్నా కూడా కవిత ఇప్పుడు లేకపోవడం మాత్రం ఆ లోటు అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. MLC kavitha ఎక్కడ కనబడితే అక్కడ బతుకమ్మ. ఇప్పుడు ఉమ్మడి 10 జిల్లాలకు సంబంధించి రోజో జిల్లాకి వెళ్ళేది, అక్కడ పూర్తి స్థాయిలో ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా మొత్తం ఫోకస్ కవిత మీద పడేది. ఆ దానితో ఏమైంది అంటే దేశ విదేశాలలో ఉన్న తెలుగు ప్రముఖులతో పాటుగా ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలకు సంబంధించిన అక్కడ సన్నిహితులకు కూడా ఆ ఫెస్టివల్ ఏంది, బతుకమ్మ ఏంటి, ఇంతలా ఏంటి, ఆ పూలు ఏంటి, అట్లా ఎందుకు పేరుస్తారు అని చాలామంది అడిగి దాని గురించి తెలుసుకున్న పరిస్థితి కనబడుతుంది. ఈరోజు MLC kavitha లేని లోటు అయితే బతుకమ్మలో చాలా క్లారిటీగా కనబడుతుంది. దీన్ని నేను రాజకీయాలకు ఏంది అంటే దూరంగా చెప్తున్నా. MLC kavitha ఉంటే ఆట పాట జోరు మస్తుండే. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చాలామంది మహిళా మంత్రులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మహిళా స్పోక్స్ పర్సన్స్ ఉన్నారు. కానీ ఆ ఉత్సాహం, అది ఆ బతుకమ్మ అట్మాస్ఫియర్ అయితే కనబడతలేదు. కవిత అంటేనే బతుకమ్మ, కవిత ఉంటే జర జోర్దార్గా ఉండేది బతుకమ్మ పండుగ. జర కవిత లేనప్పటి నుండి కూడా బతుకమ్మ పండుగ పెద్దగా ఎక్కడ కూడా కనబడతలేదు. MLC kavitha కవితనేనండి, బతుకమ్మకు బ్రాండ్ అంబాసిడర్. నిజంగా చెప్తున్నా, కవిత ఉంటే ఎలక్ట్రానిక్ మీడియా సాయంత్రం అయిందంటే 6 గంటలకు 7 గంటల నుంచి రాత్రి 11 దాకా అక్కడ అమ్మలక్కలాడే బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అనే కానుండి మొదలు పెడితే గౌరమ్మ గౌరమ్మ అని పాటలు వేసుకొని వాళ్ళ కస్టమర్స్ మొత్తం పాటల రూపంలో వాడుతూ ఉంటే మొత్తం తెలుగు మీడియా, తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన మీడియా మొత్తం అటు ఫోకస్ పెట్టాల్సిందే, అట్లుండే. కానీ ఈరోజు ఎక్కడో మూలకింతంతా చూస్తున్నాం. చాలా బాధాకరమైన విషయం. నేను రిక్వెస్ట్ చేస్తున్నా కవిత గారు, దయచేసి మీరు బతుకమ్మ ఆడాలి, ఆడితేనే మా తెలంగాణ రాష్ట్రానికి జర ఉత్సాహం ఉంటుంది. ఎందుకంటే మా తెలంగాణ ఆడబిడ్డల తరపున మీరు తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మకు ఏ స్థాయిలో కూడా హైదరాబాద్ నుండి బుర్జ్ ఖలీఫా దాకా తెలంగాణకు సంబంధించిన బతుకమ్మను ఎట్లా తీసుకెళ్ళిలో తెలుసు. మరొకసారి బతుకమ్మ పండుగ ఆ అట్మాస్ఫియర్ అత్తలేదు. మీరు ఈ తెలంగాణ ఆడబిడ్డగా మీరు ఉంటేనే అది అవుతుంది. జర బతుకమ్మ మీరు ఉంటేనే ఆ జోర్దార్ తాలియా మంచిగా అనిపిస్తుంది. MLC kavitha లేనిదైతే అది స్పష్టంగా కనబడుతుంది బతుకమ్మ గురించి. నిజంగా మీరేమన్నా అనుకోరు కానీ. సో మొత్తానికి ఇక్కడ రైతులకు సంబంధించి ఇక టాపిక్లోకి వెళ్దాం. హరీష్ రావు ఇక్కడ ఏం చెప్పిండు, ఢిల్లీలో తెలుసుకుందాం అన్నారు. ఇప్పుడే ఢిల్లీ నాయకత్వం రేవంత్ రెడ్డి మీద ఎట్లుంది, మామూలుగా లేదు. కట్టలు తెంచుకున్న ఆగ్రహంతో పూర్తి స్థాయిలో ఏ రేంజ్లో ఉన్నదో కూడా మనం చూస్తాం. మరి ఇలాంటి పరిస్థితులలో హరీష్ రావు కనుక ఢిల్లీకి రైతులను తీసుకుపోతే ఇక కన్ఫామ్గా సీఎం పీఠం పోతుంది రేవంత్ రెడ్డి. వీళ్ళు అంటే రేవంత్ సర్కార్ ఇప్పటి వరకు 79,500 కోట్ల అప్పు తెచ్చిందండి. మీకు తెలియదు, 79,500 కోట్ల రూపాయల అప్పు తెచ్చి రాష్ట్రాన్ని అప్పుల వల్లకాటు చేసేసింది. ఆ 79,500 కోట్లు పలానా ప్రాజెక్టు కట్టినాం, పలానా హాస్పిటల్ కట్టినాం, పలానా స్కూల్ కట్టినాం, పలానా పలానా కట్టినామని కట్టడాలు చూపెట్టలే, పలానా పథకాన్ని మందలించలేదు.